హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వీడియోలో దోసకాయ రొయ్య పొట్టు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ముందుగా కొద్దిగా రేపొట్టు తీసుకుని నీళ్ళలో నానబెట్టుకోవాలి. కొద్దిసేపు నానిన తర్వాత నీట్గా 2-3 సార్లు వాష్ చేసి తీసుకుని అందులో నీరేమీ లేకుండా పిండేసి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, రొయ్యపొట్టు, ఉప్పు, కారము, నూనె వేసుకుని బాగా కలుపుకొని స్టవ్ వెలిగించుకుని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటూ ఉండాలి. ఇది కొంచెం ఉడికితే అందులో నుంచి వాటర్ వస్తుంది. సో మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ 2 టమాటాలు కూడా యాడ్ చేసుకున్నాను. మీరు ఇది రొయ్య పొట్టుతోనే కాదు, ఎండు రొయ్యలతో కూడా సేమ్ ప్రాసెస్లో చేయొచ్చు. రొయ్య పొట్టు ప్లేస్లో ఎండు రొయ్యలు తీసుకుంటే సరిపోతుంది. దోసకాయ ముక్క మెత్తగా ఉడికిన తర్వాత కొద్దిగా చింతపండు రసం వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ కూర కాస్త దగ్గర పడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. అంతే, మనకి ఎంతో రుచికరమైన దోసకాయ రొయ్య పొట్టు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.